Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 54వ భాగం. సూర్య చెప్పిన మాటకి అక్కడున్న నలుగురు షాక్ కొట్టినట్టు చూస్తుండిపోయారు. విశ్వనాథ్ తడబడుతున్న అడుగులతో దగ్గరికొచ్చి, ఏంటి నా కూతురి జీవితాన్ని నాశనం చేసింది నువ్వా అని అడిగాడు. తలూపుతూ అవును నేనే అనగానే కళ్ళల్లో నీళ్లొస్తుంటే అతని కాలర్ పట్టుకుని, నువ్వా నా బిడ్డను అలా చేసింది? ఎందుకు ఎందుకు అలా చేశావు? అది నీకేం అన్యాయం చేసిందని దాని జీవితంతో ఆడుకున్నావు? నిన్నొదిలిపెట్టను, చంపేస్తాను అంటూ గొంతు పట్టుకున్నాడు. కదలను కూడా కదలకుండా అలానే నిలబడి ఆయన వైపు చూస్తున్నాడు సూర్య. శాలిని, ప్రవీణ్, మంగమ్మ కంగారుగా వచ్చి ఆయన్ని విడదీస్తుంటే, వదలండి, వీణ్ణి ఈరోజు విడిచిపెట్టను అంటుంటే ప్రవీణ్ గట్టిగా ఆయన్ని లాగేసి, అంకుల్ పిచ్చిగానే పట్టిందా మీకు అని అడిగాడు. పిచ్చి నాకు కాదు, ఇదిగో వీడిలాంటి వాళ్ళకి మద పిచ్చి పట్టి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు, వీణ్ణొదలను అంటుంటే, విసు ఏంటి ఆవేశం, ముందు అతను చెప్పేది విను అంది మంగమ్మ. ఏంటమ్మా వినేది, నీకు తెలీదా 2 ఏళ్లుగా నా కూతురు పడే మానసిక వేదన, దానికి కారణమెవరు, వీణ్ణేం చేయాలి అంటూ అక్కడే సోఫాలో కూలబడిపోయి ఏడుస్తుంటే సూర్య మెల్లిగా ఆయన దగ్గరికొచ్చి మోకాళ్ల మీద కూర్చుని, మావయ్య, నా వల్ల జరిగిన దానికి సిరి ఎంత సఫర్ అయిందో నేను కూడా అంతే సఫర్ అయ్యాను. అలాని తప్పించుకోవాలనుకోవట్లేదు. అలా అనుకునేవాణ్ణైతే ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పేవాణ్ణే కాదు. నేను చేసిన తప్పుకి ఏ శిక్ష వేసినా భరించడానికి సిద్ధంగా ఉన్నాను. బట్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అనగానే సూర్య కళ్ళల్లో కనిపిస్తున్న నిజాయితీని ఒక్క క్షణం అలానే చూస్తూ ఉండిపోయారు అందరూ. కాసేపటికి సూర్య జరిగిందంతా చెప్పాడు. ఇక్కడ మనకింకా ఫ్లాష్ బ్యాక్ రివీల్ అవ్వలేదు ఫ్రెండ్స్, ముందు ముందు ఎపిసోడ్స్లో అది వస్తుంది. సూర్య చెప్పిందంతా విన్న తర్వాత అందరూ నిశ్శబ్దంగా చూస్తుండిపోయారు. మీ ఇద్దరిలో ఎవరిది తప్పని చెప్పాలో, ఎవరు ఎక్కువ బాధపడ్డారని చెప్పాలో తెలియట్లేదు సూర్య. విధి నిజంగానే మీ ఇద్దరితో చెలగాటమాడింది అంది శాలిని. విరక్తిగా నవ్వి విశ్వనాథ్ వైపు తిరిగి, మామయ్య, సిరిని నేను విడిచిపెట్టను. తను నాది. పరిస్థితులేవైనా మేమిద్దరం ఒక్కటయ్యాం. అదేంటో గాని నేనెవరో తెలియకుండానే సిరి నన్ను భర్తగా నటించడానికి తీసుకొచ్చింది. దాన్ని నిజం చేసే తీరతాను. సిరి తప్ప నా లైఫ్లో ఎవ్వరూ లేరు, రారు. నన్ను నమ్మండి మావయ్య అంటుంటే సూర్య చేతులు పట్టుకుని thanks అన్నట్టు తలూపాడు విశ్వనాథ్.
ఇప్పుడు చెప్పండి మావయ్య, నా బిడ్డెక్కడా? ఆ బిడ్డ నిజంగానే చనిపోయింది సూర్య, ఇదే నిజం అన్నాడు విశ్వనాథ్. పొద్దున్నే ఒళ్ళు విరుచుకుంటూ మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది సిరి. ఉలిక్కిపడి పైకి లేవబోయి అంతలోనే తనకి కప్పి ఉన్న బ్లాంకెట్ తెరిచి చూసి నగ్నంగా ఉన్న తన శరీరాన్ని చూడగానే కంగారుగా బెడ్షీట్ని మెడ వరకు కప్పుకొని చుట్టూ చూసింది. అసలు ఇది ఎవరిల్లు? నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారనుకుంటూ చూస్తుంటే ఎవరినన్నా పిలవాలన్నా ఎవరొస్తారో ఏంటో అనుకుంటూ చూస్తుంది. హలో, ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని గట్టిగా అరుస్తుంటే నేను అంటూ వినిపించిన వైపు చూసింది సిరి. షర్ట్ లేకుండా ట్రాక్ ప్యాంట్లో బాల్కనీలో నుండి బయటికి వచ్చిన సూర్యని చూసి, నువ్వా? నేనే సిరి, సూర్యని. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అసలు అసలు నా బట్టలు ఎవరు తీశారు? పబ్లో ఫుల్లుగా తాగి పడుంటే నేనే తీసుకొచ్చాను. ఇక బట్టలంటావా, ఇద్దరి మధ్య అడ్డమెందుకని నేనే తీశాను అనగానే బెడ్షీట్ దగ్గరికి లాక్కుంటూ, అడ్డమేంటి అంటే సిరి, రాత్రి నువ్వు ఫుల్గా తాగేసున్నావు కదా, ఆ మత్తులో మొత్తం వామిటింగ్ చేసేసుకున్నావు, అందుకని నేనే నీకు బాత్ చేయించాను అనగానే కళ్ళు పెద్దవి చేసి, ఏంటి? అవును సిరి, సిగ్గుపడుతూ అప్పుడే నిన్నలా చూసి ఆగలేక. ఆగలేక? అబ్బా, అన్నీ అలా అడుగుతావేంటి సిరి? వయసులో ఉన్న అబ్బాయి వయసులో ఉన్న అమ్మాయిని అలా చూస్తే ఆగగలడా? అసలే నీది మామూలు అందం కూడా కాదు, అందుకే ప్రొసీడ్ అయిపోయాను అని సిగ్గుపడుతూ చెప్పగానే ఏడుస్తూ, ఒరే దొంగ సచ్చినోడా, నీకసలు బుద్ధుందా? మత్తులో ఉన్న అమ్మాయిని లొంగ తీసుకుంటావా? నిన్ను వదిలిపెట్టను, చంపేస్తాను అంటూ బెడ్షీట్ అలానే పట్టుకుని అక్కడున్న పిల్లోస్ పక్కన టేబుల్ మీదున్న వస్తువులన్నీ విసిరేస్తుంది. ఎందుకంత కోపం సిరి? మనిద్దరం రోజు ఇలానే నిద్రపోతాం, కాకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళాం అంతే కదా, ఎందుకింత ఫ్రస్ట్రేట్ అవుతావు? ఏంట్రా అంతే? ఛీ, మీ మగాళ్ళంతా ఇంతేనా? ఆడది దొరికితే చాలు ఇంగితం కూడా గుర్తుండదా అని ఏడుస్తుంటే, ఎందుకంత బాధపడతావు సిరి? ఇంతకుముందు నేను ఎన్నిసార్లు ఇలా అడ్వాంటేజ్ తీసుకోలేదు, అప్పుడు కోఆపరేట్ చేసావు కదా, ఇప్పుడెందుకంత బాధపడుతున్నావు? నోరు మూయిరా ఇడియట్. ఇష్టపడ్డ మగాడికి ఏ ఆడపిల్లైనా సంతోషంగా దగ్గరవ్వాలనుకుంటుంది. అందుకే నువ్వెంత అడ్వాంటేజ్ తీసుకున్నా మనసులో కష్టంగా ఉన్నా మౌనంగా ఉన్నాను. కానీ నీ అవసరం కోసం ప్రేమించానని నటించి నన్ను మోసం చేశావు. కేవలం నీ కేసు కోసం మాత్రమే నెల రోజులు టైం కావాలి, తర్వాత పెళ్లి చేసుకుందామని నమ్మించావు అని మోకాళ్లలో ముఖం దాచుకుని ఏడుస్తుంటే, ఓ, ఇష్టపడితేనే శరీరాన్ని ఇస్తారా మీ ఆడవాళ్ళు? అందుకేనా రాత్రి ఆ గౌతమ్ గాడికి ఓకే చెప్పావు? అయితే వాణ్ణి ఇష్టపడే నీ ఒంటి మీద చెయ్యేసే ఛాన్స్ ఇచ్చావన్నమాట అన్నాడు సూర్య. ఛీ నోర్మి, వాణ్ణి నేనిష్టపడ్డమేంటి, ఛాన్స్ ఇవ్వడమేంటి? ఓ, తమరికి జరిగిందేం గుర్తులేదనుకుంటా అంటూ జరిగింది చెప్పి, వాడికి ఛాన్స్ ఇచ్చినప్పుడు 4 రోజుల క్రితం వరకు నన్ను ప్రేమించానన్నావుగా, పెళ్లి చేసుకుందామన్నావు కదా, మనమొక్కటైతే తప్పేంటి సిరి అన్నాడు సూర్య. అవునులే, నీకు వాడికి తేడా ఏముంది? వాడు చేయమందే కదా నువ్వు చేశావు. చేసిన మోసం చాల్లేదా? ఆఖరికి మత్తులో ఉంటే నన్ను అంటూ ఏడుస్తుంటే, అంతలా ఏడవకు, నువ్వనుకున్నట్టు రాత్రి మన మధ్యేం జరగలేదు అన్నాడు. మెరిసే కళ్ళతో, నిజమా? అవును. మరి నా డ్రెస్? నువ్వు వామిటింగ్స్ చేసుకుంటే నేనే బాత్ చేయించి పడుకోబెట్టా, జస్ట్ అంతే, అంతవరకే జరిగింది అనగానే, మరెందుకు అలా అబద్ధం చెప్పావు? నేను ఇలా చేశానంటేనే తట్టుకోలేకపోయావు. మరి రాత్రి నేను రాకపోయుంటే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు అనగానే మౌనంగా తలోంచుకుంది సిరి. తలోంచుకోవడం కాదు సిరి, నువ్వెలా తయారవుతున్నావో తెలుసుకో అని కోపంగా అనగానే ఉక్రోషంగా, అయినా అదంతా నీకెందుకు? అసలు నిన్ను ఎవరు రమ్మన్నారక్కడికి? ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నిన్నలా వదల్లేను. అబద్ధాలు చెప్పి మోసం చేసే నీకు ప్రేమకి అర్థం కూడా తెలీదు. ఇప్పుడు కూడా నాకు అబద్ధాలు చెప్పి నన్నేడిపిస్తున్నావు అంది సిరి. ఒక చేత్తో ఆమె బుగ్గల్ని గట్టిగా ప్రెస్ చేస్తూ తన వైపుకు తిప్పుకొని, నా కళ్ళల్లోకి చూసి చెప్పు, నేనలా చేస్తానా అని అడిగాడు. గట్టిగా ఆ చేతిని నెట్టేసి, ఏ మర్చిపోయావేమో, ఎన్నిసార్లు నువ్వు అలా ప్రొసీడ్ అవ్వాలని చూడలేదు అంటుంటే ఆ మాటకి చిన్నగా నవ్వి, పిచ్చిదానా, 2 నెలలుగా మనిద్దరం ఒకే రూంలో ఒకే బెడ్ మీద పడుకున్నాం. అడ్వాంటేజ్ తీసుకునేవాణ్ణేమో కానీ ఏ రోజు నా లిమిట్స్ దాటలేదు. ఏమైనా చెయ్యాలి అంటే ఇంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతుంటే, నా డ్రెస్ ఎక్కడా? నీ పక్కన టేబుల్ మీద కొత్త డ్రెస్ ఉంది, అది వేసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సూర్య. ఆ కవర్ ఓపెన్ చేస్తే అందులో జీన్స్ ఇంకా టాప్ ఉంది. అది తీసుకొని బెడ్షీట్ చుట్టుకుని వాష్రూంలోకి వెళ్ళింది సిరి. సూర్య ఇచ్చిన డ్రెస్ వేసుకుని ఇల్లంతా చూస్తూ పైనుండి దిగొస్తుంది సిరి. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని, హలో మేడం, టిఫిన్ చేస్తారా లేదా అలా చూస్తూ ఉంటారా? నాకేమొద్దు, నేను వెళ్తాను. ముందు టిఫిన్ చేయి, నేనే వదిలిపెడతాను. ఏమక్కర్లేదు సిరి, మంచిగా చెప్పినప్పుడు విను. చేతులు కట్టుకొని వినకపోతే ఏం చేస్తావు? జేబులో నుండి గన్ తీసి టేబుల్ మీద పెడుతూ, ఏం చేస్తా? దీనికి పని చెప్తా.
కంగారు పడుతూనే బెదిరిస్తున్నావా? ఛ, నాకలాంటి అలవాట్లు లేవు. నా మాట వినకపోతే డైరెక్ట్ ప్రొసీడ్ అయ్యడమే. నీ బెదిరింపులకి నేనేం భయపడను, సిరి ఇక్కడ అనగానే ఫాస్ట్గా గన్ తీసుకుని సిరికి షూట్ చేశాడు. గట్టిగా అరుస్తూ కళ్ళు చెవులు రెండూ మూసుకుంది సిరి. బుల్లెట్ డైరెక్ట్గా సిరి చెవి దగ్గర నుండి వెళ్ళి అక్కడి ఫ్లవర్ వాజ్కి తగలడంతో పెద్ద సౌండ్తో అది పగిలిపోయింది. ఆ సౌండ్కి కళ్ళు తెరిచిన సిరికి చైర్లో కూర్చుని గన్ని రెండు ఫింగర్స్ మధ్య తిప్పుతూ, ఏంటి మిస్ అయిందనుకున్నావా? నేనే మిస్ చేశా. నువ్వు సిరి అయితే నేను సూర్య. Don't underestimate me. నోరు మూసుకుని వచ్చి తిను అంటుంటే తినకుండా కోపంగా చూస్తుంది. కమ్ ఫాస్ట్ అని గట్టిగా అరవగానే ఆ గొంతుకు భయపడిపోయి ఫాస్ట్గా వచ్చి కూర్చుంది. తను కూర్చోగానే సర్వెంట్స్ వచ్చి సర్వ్ చేస్తారు. ఏడుపొస్తుంటే ఎందుకిలా భయపెడుతున్నావు అని అడిగింది. నువ్వు ఆకలితో ఉండడం నాకిష్టం లేదు అన్నాడు. నాకేం ఆకలి లేదు. ఎందుకుంటుంది? తమరు ఆకలేస్తే అన్నం బదులు మందు సిగరెట్లు తీసుకుంటారుగా, అందుకే భయపెట్టి తినాల్పించాల్సి వస్తుంది అన్నాడు. నోట్లో ఇడ్లీ పెట్టుకుని పొగరు అంటుంటే, ఎస్, నీలాంటి మొండి వాళ్ళని దారిలోకి తీసుకురావాలంటే పొగరుగానే ఉండాలి మరి. ఏడుపు ఆపుకొని తింటుండడంతో తింటున్న సిరికి పొరబోయి విపరీతంగా దగ్గొచ్చేసింది. మెల్లిగా అంటూ తల మీద తడుతూ నీళ్లు తాగించి, ఇక్కడ నిన్నెవ్వరూ ఏమి చేయరు, నిదానంగా తిను అన్నాడు. కారులో వెళ్తూ, ఈ విల్లా ఎవరిది అని అడిగింది సిరి. ఎవరిదో అయితే ఎందుకు తీసుకొస్తా, నాదే అన్నాడు సూర్య. బాగా బలిసిన ఫ్యామిలీ అనుకుంటా కదా అంటుంటే నవ్వి ఊరుకున్నాడు. అంతే అయ్యుంటుందిలే, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేగా, అందులో ఇదొకటి, నాకెవ్వరూ లేరు, నేనొక అనాథనని. అంతలో ఇల్లు రావడంతో కారాపాడు సూర్య. తను దిగి లోపలికెళ్తుంటే వెనకే వస్తున్న సూర్యని చూసి, నువ్వెక్కడికి అని అడిగింది. ఎక్కడికేంటి, లోపలికి. ఎందుకు? ఎందుకేంటి, నేనిక్కడేగా ఉండేది, నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు అంటూనే లోపలికెళ్ళిపోయాడు సూర్య. ఏ ఆగు అంటూ తన వెనకే వెళ్ళింది సిరి. అప్పటికే లోపలందరూ హాల్లోనే ఉన్నారు. అందర్నీ పలకరిస్తూ రూంలోకి వెళ్ళిపోతుంటే, ఏ ఆగు, ఎక్కడికెళ్తున్నావు? మన రూమ్కే. మన రూమేంటి మన రూమ్, నోరు మూసుకుని బయటికి పో అని. ఏంటి డాడ్ సైలెంట్గా ఉన్నారు, ముందు అతన్ని బయటికి పొమ్మనండి అంటున్నా అక్కడున్న అందరూ సైలెంట్గా ఉండిపోయారు. మాట్లాడేంటి డాడీ, అతను అలా బిహేవ్ చేస్తుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారు? వాళ్ళెవ్వరూ మాట్లాడలేరు సిరి, ఎందుకంటే నన్ను ఇక్కడి నుండి పంపించే రైట్ వాళ్ళెవ్వరికీ లేదు అన్నాడు సూర్య. ఏంటి?
అవును బేబీ, సూర్య తెలివిగా ఒకరోజు ఆస్తినంతా తన పేరు మీద రాయించుకున్నాడు. కాబట్టి అతన్ని పొమ్మనే హక్కు మనకు లేదు అన్నాడు విశ్వనాథ్. షాక్గా సూర్యవైపు చూసింది సిరి. నవ్వుతూ కళ్ళెగరేసి అర్థమైందిగా అంటూనే పైన రూంలోకి వెళ్ళిపోయాడు. ఏంటి డాడీ అంత ఇన్నోసెంట్గా ఎలా రాసిచ్చారు? ఏమో బేబీ, నువ్వు భర్త అని తీసుకొచ్చావు, నేను నమ్మేశాను. అబ్బా షాలు, మనమేం చేయలేమా? ప్రస్తుతానికైతే ఏం చేయలేం సిరి, చూద్దాం అసలు తన మనసులో ఏముందో అని శాలిని అనడంతో కోపంగా పైకి వెళ్ళింది సిరి. అంకుల్, ఇది ఎటు దారి తీస్తుందో ఏమో, నాకు భయంగా ఉంది అంది శాలిని. ఏం కాదమ్మా, చూస్తూ ఉండు, సూర్య సిరిని ఖచ్చితంగా పెళ్లి కొప్పిస్తాడు, అందుకేగా మనతో ఇలా చేయిస్తున్నాడు అంది మంగమ్మ. కోపంగా వెళ్ళిన సిరి, ఎందుకింత చేస్తున్నావు, నా మీద నీకెందుకింత పగ అని అడిగింది. నవ్వి తన చెంప మీద చెయ్యేసి నవ్వుతూ, పగ కాదు సిరి, ప్రేమ. ఆ చేతిని విసిరి కొట్టి, అబద్ధాలు చెప్పకు, మళ్ళీ ఏం నాటకమాడదామని నాతో ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు కావాల్సింది ఇన్ఫర్మేషన్ తీసుకుని కేసు క్లోజ్ చేసావు కదా, ఇంకేంటి? ఆ కేసు క్లోజ్ అయింది సిరి. ఈ 3 నెలల్లో స్టార్ట్ అయిన మన ప్రేమ పెళ్ళయ్యే వరకు క్లోజ్ అవ్వదు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం జరగని పని. జరుగుతుంది, కాకపోతే కాస్త టైం పడుతుంది. అందుకేగా నిన్నొప్పించడానికి ఈ రూట్లో వచ్చాను. ఏ రూట్లో వచ్చినా నా మనసు మారదు అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి నడుం చుట్టూ చేతులు బిగించాడు. వదులు అంటున్నా, నాకు నిజంగానే ఇష్టం సిరి, నువ్వు ఒప్పుకునే వరకు నేను నిన్ను వదలను అంటూనే ఆమె పెదవులు అందుకున్నాడు. గట్టిగా పెదవుల మీద ముద్దు పెట్టుకుంటుంటే విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నా తన పట్టు నుండి వదిలించుకోలేక వీపు మీద కొడుతున్నా తనని వదలలేదు సూర్య. కాసేపటికి సిరి కళ్ల నుండి చెక్కిలి మీదుగా కారుతున్న కన్నీళ్లకి మెల్లిగా తనని వదిలిపెట్టాడు. నువ్వెప్పటికీ నాదానివే సిరి, అందుకే నీకిష్టం లేకపోయినా నా ప్రేమ నీకు తెలిసే వరకు ఇక్కడే ఉంటాను అంటూ మళ్లీ పెదవుల మీద చిరుముద్దిచ్చి వదిలిపెట్టగానే I hate you అంటూ కోపంగా వెళ్ళిపోతుంటే but I love you Siri అని గట్టిగా అరిచి మరీ చెప్పాడు సూర్య. ఫ్రెండ్స్, సూర్య సిరిల బిడ్డ నిజంగానే చనిపోయిందా? అసలు విశ్వనాథ్ సూర్యకి బిడ్డ గురించి ఏమని చెప్పాడో తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి.